హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. చాలా రోజులైంది videos స్మాల్ వీడియో చేసి వంట చేసి అనమాట. నేనైతే ఆల్రెడీ అన్నీ చేసిన వంటలే మళ్ళీ చేస్తున్నాను, అందుకోసం నేను వీడియో అయితే చేయలేదనమాట. ఈరోజు నేను ఏం చేశానంటే ఎండు రొయ్యలు ఉంటాయి కదా, ఎండు రొయ్యల్ని ఉడికించి ఆ తర్వాత దాని ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, సోయా ఆకు ఉంటుంది. సోయా ఆకుని ఇక్కడ ఏమంటారంటే ఇస్బెంత్ అంటారు. ఆకు వేసి అంతా బాగా ఫ్రై చేసుకొని జాఫ్రాన్ రైస్ ఫస్ట్ అయితే వైట్ రైస్ చేసుకొని పైన జాఫ్రాన్ వాటర్ వేసి ఈ అషు అనేది రైస్ పైన వేసి వేసాను అనమాట. ఇంకా వైట్ రైస్ చేశాను, రొయ్య రొయ్యల కర్రీ కూడా చేశాను. ఇంకా బఠానీ, పచ్చి బఠానీ ఉడికించి పెడుతున్నాను అనమాట తినడానికి. వీళ్ళు పచ్చి బఠానీ బాజిల్లా అంటే మన అనపగింజలు ఉంటాయి కదా పెద్దవి, అవి ఉడికించి పెడుతున్నాను. చూపిస్తాను, చూసేయండి ఒకసారి. చూడండి రైస్ అయితే ఇలా ఇలా వస్తుంది, చాలా బాగుంది చూడండి రైసు. ఇది వచ్చేసి ఎండు రొయ్యల రైస్ అనమాట. ఎండు రొయ్యలు చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా. ఇది మనము పచ్చికారంతో అయినా తినచ్చు. వీళ్ళు kuwaiti వాళ్ళు డక్కు సిస్పాన్ అంటే చింతపండు డక్కు వేసుకొని తింటారనమాట. ఇది ఇక్కడ చూడండి వైట్ రైస్ అనమాట. ఇది వైట్ రైస్, వైట్ రైస్ కూడా చేసేసాను, మొత్తం అయిపోయింది. ఇక్కడ వచ్చేసి రొయ్యల కర్రీ, రొయ్యల కర్రీ కూడా చేశాను. ఇది వచ్చేసి చాయ్ అనమాట. ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి చాయ్ అనేది పొయ్యి మీద ఇక్కడ ఇట్లా. ఇవి వచ్చేసి కిరోసిన్ స్టవ్లు అనమాట. ఇంతకుముందు కూడా మీకు నేను చెప్పాను ఇవి కిరోసిన్ స్టవ్లు అని, ఓకేనా. ఇక్కడ మా ఇంట్లో వచ్చేసి చాలా పాత ఇండ్లు అండి, చాలా పాతకాలం పద్ధతులు ఇంకా పాటిస్తూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు ఉండేది ఇద్దరే, ఇద్దరు ముసలి వాళ్ళు కాబట్టి వీళ్ళేమి చేపి ఇంటికి రిపేర్ గిపేర్ ఏం చేయించడం లేదనమాట. వీళ్ళకేం పిల్లలు కూడా లేరు కాబట్టి రిపేర్ గిపేర్ కూడా ఏం చేయించడం లేదు, ఓకేనా. చూడండి పచ్చి బఠానీ, ఇవి కూడా పచ్చి బఠానీ ఉడికిస్తున్నాను, కనిపిస్తుందా? పచ్చి బఠానీ మన అనపగింజలు అనమాట, పెద్దవి అనపగింజలు లాగా ఉంటాయి అవి. అట్లే ఆ తోలు అవి అట్లే తింటారనమాట. సేమ్ మనం బీన్స్ లాగా ఉంటాయి, హైబ్రిడ్ అనమాట అవి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి videos మరి ఎన్నో చేస్తూ ఉంటానండి. ఈ రెసిపీ మీకు ఫుల్గా కావాలంటే మన ఛానల్లో ఉన్నాయండి. రొయ్యల కర్రీ, రొయ్యల రైసు అన్నీ చాలా అన్నీ నేను చేసి పెట్టాను. చేసినవి మళ్ళీ చేసి పెట్టలేం కదా, అందుకని నేను వీడియో చేయలేదన్నమాట. రెసిపీ అయితే ఉంది మన ఛానల్లో, తప్పకుండా చూడండి, ఓకేనా. Thank you for thank you for your support అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.